నమస్కారం. కార్తీక మాసం వచ్చేసరికి శివుడికి విష్ణువుకి అత్యంత ప్రీతిపాత్రమైన మాసం కార్తీక మాసం. మన పురాణాల్లో కార్తీక మాసం ఉన్నటువంటి విశిష్టత అంతా ఇంత కాదు. ఈ కార్తీక మాసంలో స్నానం, దానం, దీపం ఈ మూడు అత్యంత అవసరమైనటువంటి కార్యక్రమాలు. మన సంస్కృతి సాంప్రదాయాల్లో దీపారాధన అనేది చాలా ముఖ్యమైనది. భారతీయులు అంటేనే దీపాన్ని ఆరాధించేవారు అని ఒక అర్థం కూడా ఉన్నది. కాబట్టి ఈ కార్తీక మాసంలో ప్రతి దేవాలయంలో కూడా, అది ఎంత చిన్న దేవాలయం అయినా సరే, ప్రతి దేవాలయంలో దీపారాధన జరగాలనే ముఖ్య ఉద్దేశంతో గత ఎనిమిది సంవత్సరాలుగా దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారి సహాయ సహకారాలతో, వాలంటీర్స్ కోఆర్డినేషన్తో చిన్న దేవాలయాలకి, గ్రామ దేవతల దేవాలయాలకి సుమారు ఐదు వేల దేవాలయాలకి ప్రతి సంవత్సరం కూడా పూజా కిట్లు అందిస్తున్నాం. ఇందులో భాగంగానే అనేక మారుమూల ప్రాంతాల్లో ఉన్న గ్రామాల్లోకి మన వాలంటీర్స్ వెళ్ళి చిన్న చిన్న దేవాలయాలు, ఆర్థికంగా బలోపేతం లేనటువంటి కాలనీస్ లో ఉన్న దేవాలయాలను ఎంచుకొని అక్కడ చాలా వరకు మన వాలంటీర్స్ నూనె, పసుపు, కుంకుమ, గంధం, మిశ్రి, అగరబత్తి, ఒత్తులు, అగ్గిపెట్టి, మిశ్రితో సహా దీప ధూప నైవేద్యాలకి కావలసినటువంటి సామాగ్రి మన వాలంటీర్స్ చేతుల మీదుగా అందుతుంది. అనేక ప్రాంతాల్లో నేటి పరిస్థితుల్ని మనం దృష్టిలో పెట్టుకొని ఇలాంటి చిన్న దేవాలయాలకి మనం సహాయం చేసినట్లయితే అనేక మందిని అనేక మందికి మనం ధర్మాన్ని దగ్గర చేసిన వారం అవుతాము. అలాగే మన పరమతంలోకి వెళ్లకుండా మన ధర్మాన్ని ఆచరించి వారు సద్గతి పొందే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇలాంటి మరిన్ని కార్యక్రమాలకి దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ మీ సహాయ సహకారాలు కోరుతున్నాం. కార్తీక మాసంలో ఐదు వేల దేవాలయాలకి పూజా కిట్లు పంపిణీ చేస్తున్నాం. మీ పేరు మీద ఒక్క దేవాలయానికి కేవలం ఐదు వందల పదహారు రూపాయలతో నెల మొత్తం కూడా పూజా సామాన్ అందించే ప్రయత్నం చేయండి. మనం ఎట్టి ఏ రోజైనా సరే మనం దీపారాధన ఇంట్లో చేసుకోలేకపోయినా తద్వారా దేవాలయంలో దీపారాధనకి ఒత్తులు, నూనె అందించినటువంటి పుణ్యాన్ని మీరు మీ పిల్లలు సంపాదించుకునే అవకాశం ఈ కార్తీక మాసంలోనే మాత్రమే ఉంటుంది. ఈ కార్తీక మాసంలోని ఈ మహత్తర కార్యక్రమంలో మీరు కూడా పాలుపంచుకుంటారని ఆశిస్తూ Daanadharma charitable trust founder Venkat Utukuri. జై శ్రీరామ్, జై భారత్ మాత.
ఈరోజు మనము మన గ్రామంలో గ్రామ దేవతలు మరియు మనకు అంటే ప్రతి మాసం కార్తీక మాసంలో దీపం అనేది ప్రత్యేకత సంతరించుకుంటుంది. ఎందుకంటే ఆ మాసంలో దీపానికి ప్రత్యేకమైన దేవునికి ప్రీతికరమైన మాసంగా మన హిందూ ధర్మంలో మనం పాటిస్తాం. అలాంటి మాసానికి ప్రత్యేకంగా ఈసారి మనము మన గ్రామానికి మనకు దానధర్మ ట్రస్ట్ చారిటబుల్ ట్రస్ట్ వారు అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామ దేవతలకు మనకు నిత్యావసరానికి సంబంధించినటువంటి పూజా సామాగ్రిని అందించడం జరుగుతుంది జరిగింది. సో దాంట్లో భాగంగా ఈరోజు మన దాసర్లపల్లి గ్రామంలో పెద్దమ్మ గుడి కాడికి వాటికి సంబంధించిన మన పూజా సామాగ్రిని ఈ కార్తీక మాసంలో వినియోగించడానికి మనం ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఏంటంటే సేవా కార్యక్రమాలు అంటే విగ్రహాలు విగ్రహాలు డొనేట్ చేయడం కానీ, ఇట్లా పూజా సామాగ్రిలు ఇవ్వడం కానీ, ఇట్లాంటి ధార్మిక కార్యక్రమాలు అనేవి మనకు ఈ ఈ దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నిర్వహించడం జరుగుతుంది. ఇట్లాంటి కార్యక్రమాలు కూడా మన మనం రాబోయే మన రాబోయే రోజుల్లో కూడా ఇంకా మన హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని వ్యాప్తి చేయడానికి, అందరిలో ఒక అవేర్నెస్ కలిగించడానికి ఈ దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇంకా మనం అనేక గ్రామాలలో ఉన్నటువంటి హరిజన, గిరిజన అన్ని వాడల్లో కూడా హిందువులను ఏకం చేస్తూ సనాతన ధర్మం వైపు అడుగు వేయాల్సిందిగా ఈ ట్రస్ట్ యొక్క మనమందరం కూడా ట్రస్ట్ లో భాగస్వామ్యం పంచుకొని ఈ హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.